Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నది అన్నది. ఇక ఈరోజు వీడియో ఏమిటంటే, నర్సరీ నర్సరీ నుండి గులాబీ మొక్క తీసుకొస్తే అది ఎలా నాటుకోవాలి, పాటింగ్స్ ఎలా ఉండాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా మధ్యలో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నేను తెప్పించుకున్న మొక్క గులాబీ మొక్క, సెంటు గులాబీ అండి. అంటే అది నర్సరీలో దొరకట్లేదు ఎక్కువ శాతం, చాలాసార్లు చూశాను దొరకలేదు. అది ఆన్లైన్లో మీషోలో దొరికిందన్నమాట. అదేమిటి ఎలా ఉంది అన్నది చూపిస్తున్నాను. ఇదండి, చిన్న మొక్కలే ఇస్తున్నారు ఆన్లైన్లో, పెద్దగా ఉండవు కదా. ఇది మధ్యలో పొట్టు వేశారండి. ఈ వరి నూక ఉంటుంది కదా, వరి బియ్యం పొట్టు, ఆ పొట్టులో పాతి మొక్క ఇచ్చారన్నమాట. బాగానే ఉంది. తీసుకొచ్చి మూడు రోజులైంది. ఓ పక్క వర్షాలు పడుతున్నాయి కదా, నాటలేదు. ఏదైనా సరే మనం వారం కనీసం నాలుగైదు రోజులైనా అలా ఉంచేయాలన్నమాట. మూడు రోజులు మినిమం ఉంచాలి మొక్క. అప్పుడే దీనికి వాతావరణానికి సెట్ అయ్యి మనం పాతుకుంటే బతికి పూలు బాగా పూస్తుంది. వెంటనే తీసుకొచ్చిన వెంటనే మనం పాతేసామనుకోండి, ఈ వాతావరణానికి ఇబ్బంది పడి మొక్క చనిపోయే అవకాశం ఉంది. ఈ టిప్ బాగా పా పాటించండి, తప్పకుండా మీ గులాబీ మొక్క బతుకుతుంది. తీసుకొచ్చిన మూడు నాలుగు రోజుల దాకా పాతద్దు. ఇక పాటింగ్ మిక్స్ కోసం ఎలా అన్నది చూపిస్తున్నానండి. ఎక్కువ శాతం గులాబీ మొక్కలు ఎర్రమట్టి ఇష్టపడతాయండి. ఆ ఎర్రమట్టిని ఎక్కువ శాతం, ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఎర్రమట్టి అండి. దీంట్లో మనం ఒక రెండు గుప్పెళ్ళు వర్మీ కంపోస్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి వర్మీ కంపోస్టు, లేదా ఆవు పేడ కానీ గేదె పేడ కానీ అది ఉన్నా సరే వేయచ్చండి. అయితే ప్రస్తుతం నా దగ్గర లేదు, వర్మీ కంపోస్టే రెండు గుప్పెళ్ళు వేస్తానండి. అలాగే వేపపిండి అండి. వేపపిండి మీకు చాలా వీడియోల్లో చూపించాను. ఇదిగోండి ఇలా ఉంటుంది వేపపిండి, అరవై రూపాయలు అలా ఉంటుంది ఒక కేజీ. అదొక రెండు మూడు గుప్పెళ్ళు వేస్తే సరిపోతుందండి. ఒక గుప్పెడేస్తే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. అది వేసి ఈ మొత్తం కలిపేయాలండి. ఇది మట్టి తడిగా ఉంది, వానలు పడి అసలు ఎంత పక్కకు పెట్టినా సరే జల్లు కొట్టేసి తడిగా అయింది, అయినా పర్వాలేదు. అయితే మనం ఇప్పుడు మొక్క నాటిన తర్వాత మటుకు నీరు పోయకూడదండి, తేమగా ఉంది కదా, అందుకని వదిలేయాలి. ఇంకా మనం పోయకుండా ఉండటమే బెటర్. ఇదిగోండి పాటింగ్స్ ఇలా కలిపేసుకుని నేను మధ్యలో కొంచెం గొయ్యిలా చేసుకోవాలి. చేసుకుని ఇదిగోండి మొక్క ఇలా ఉంది. దీన్ని ఇదిగోండి ఇలా ఉంది. అసలే బయట పెట్టాము, నీరు బాగా ఉంది. ఊకపొట్టు కూడా తడి ఎక్కువ తేమను బాగా పెంచుతుంది, పీల్చుతుందండి. అందుకని ఇలా ఉంది. ఇక్కడ ఇవాళ మార్చేయకపోతే కనుక మొక్క చచ్చిపోతున్నాను భయం, అందుకని మార్చేస్తున్నాను. ఇదిగోండి పొట్టు అలా ఉంది, అది మటుకు వెయ్యట్లేదు, బాగా తేమగా ఉంది. ఇది కనుక వేస్తే మన కోకోపెట్టు వేయకూడదండి ఈ గులాబీ మొక్కలకి. వేస్తే కనుక నీరు ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి కొబ్బరి పొట్టు మొక్క చనిపోయే అవకాశం ఉంది, అందుకనే ఇందులో వేయలేదు. ఇక ఆ పొట్టు కూడా నేను వేయట్లేదు అన్నమాట. వేళ్ళు అయితే బాగానే ఉన్నాయి, మొక్క బాగానే ఉంది. ఇక వేళ్ళు కట్ చేయట్లేదండి, నేను కట్ చేయకుండానే అలా పెడుతున్నాను. మరీ పొడుగ్గా ఉంటే అప్పుడు కట్ చేయొచ్చు, మొక్క చిన్నగా ఉంది కదా కట్ చేసే పని లేదు. ఇలాగా లోపలికి నొక్కేసి పాతేస్తే సరిపోతుంది. ఇంకా ఈరోజు నీరు పోయినండి, తేమ పూర్తిగా తగ్గిన తర్వాత చూసుకుని నీరు పోస్తాను. మీరు కూడా ఇలాగే ఎంచుకోండి. మెయిన్ పాయింట్స్ ఏంటంటే మొక్క తెచ్చిన మూడు రోజుల వరకు మొక్క పాతద్దు, అలాగే వదిలేసేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఎర్రమట్టిలో పాతుకుంటే గులాబీ మొక్క చాలా బలంగా పెరుగుతుంది, పూలు కూడా బాగా పూస్తాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే తప్పకుండా వేపపిండి కలపాలండి. మీ దగ్గర వేపపిండి లేకపోతే ఫంగిసైడ్ పౌడర్, సాఫీ ఫంగిసైడ్ పౌడర్ అని ఆన్లైన్లో అమ్ముతారు, అదైనా సరే కొని వే అది ఒక స్పూన్ వేస్తే చాలండి. ఎందుకంటే వేళ్ళు తెగుళ్ళు రాకుండా ఉంటుంది వేపపిండి ఫంగిసైడ్ పౌడర్, అందుకని తప్పకుండా అది కలపాలన్నమాట. నెక్స్ట్ ఇది వేసిన ఇరవై రోజుల దాకా ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదండి, అలా వదిలేయాలి. మొక్క కొత్త చిగుళ్ళు వస్తూ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ లేకపోతే ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి పైన మొక్క మీద జల్లటం కానీ, మొక్క మొదట్లో ఎప్సమ్ సాల్ట్ వేయటం కానీ చేయాలండి. ఇప్పుడు మటుకు ఇరవై రోజుల దాకా ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఈ టిప్స్ కనుక పాటిస్తే తప్పకుండా మీ మొక్క కూడా, మీ గులాబీ మొక్క కూడా చక్కగా బతికి పూలు బాగా పూస్తుంది. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.